అడ్డుకుంటున్నారు ఏం చేస్తారు అడుగు బొక్కలు ఎవరుతో మొక్కొని ఇది రికార్డ్ చేయింట్లో రికార్డ్ చేయి టీవీలో ప్లే చేయి తప్పు చేసిన ఏవైనా కొడుకు ఉంటే వాడు భయం పడతాడు చేస్తాడు చేత కానీ దద్దమాలంతా ఇవన్నీ ఎన్నికలలో ఇక్కడ పోతున్నారు ఒక కార్పొరేటర్ గెలవరు హైదరాబాద్ సిటీలో ఒక ఎమ్మెల్యే గెలవరు ఇవన్నీ మీరు కళ్ళతో చూస్తూ ఉంటారు అప్పుడు ఏం చేయాలి ఈ కాకిగోళలు చేస్తుండాలి దీనికి మేము బెదురుతాము నాకు నలభై ఏండ్లు అయింది గీంచు జరగం మేము వాడికే రెండవది మా కార్యకర్తలు ఎట్లా గుండె నిండా గుండె నిండా ధైర్యంతో ఉంటారు ఇరవై ఏండ్లు ఉద్యమాలే చేసిన వాళ్ళు ఇవేంటి ఐదేళ్ళు నాలుగేండ్లు మూడేళ్ళకు ఖచ్చితంగా రోడ్ల మీల పడుతుంది ఇక నేను ఎట్లా చెప్పాలా అది మీడియా పరంగా మీరు చూడాలి అది నేను చెప్తే బాగుంటుందా పలు తెలవాలి అవన్నీ ఇవన్నీ నేను కూడా ఓ ప్రాంతానికి ఎమ్మెల్యేని కదా అక్కడ అడుగుతా ఉన్నా పది ఏళ్ళకి వస్తే ముప్పై ఏళ్ళు దాటేస్తున్నారు ఏం చేయరు పథకాలు రావు పేదలు లబ్ధి పొందరు వాళ్ళ జీవితాలు బాగుపడి మళ్ళీ మా బాస్ కేసీఆర్ఏ రావాలి పేదల కష్టాలు పట్టించుకోవాలి ఆయన ఇవన్నీ మేమేమి చూడలేదు ఒక ఎమ్మెల్యేగా సంపూర్ణంగా సంతోషంగా ఉన్నట్టు నేను ఈ వన్ ఇయర్ నుంచి నా ఇంటికెళ్ళి పనికి కింద పడి ఉండొచ్చు రాలి అడుగుతూ ఉన్నారు ఎంతమంది చెప్పాలి బంగారం అడుగుతూ ఉన్నారు అది అడుగుతున్నారు ఇది అడుగుతున్నారు అమ్మా చెప్పిన వాళ్ళం మేము కాము కేసీఆర్ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అప్పట్లో నెరవేర్చిందో ఇప్పుడు మా ప్రభుత్వం లేదు ఎవరైతే శుక్ష వాగ్దానాలు ఇచ్చిర్రో వాళ్ళని అడగండి బట్టలు చింపి వృద్ధా అని చెప్తున్నాం